అంటే గణపురం విలేజ్లో ప్రజెంట్ మనకు ఫేమస్ టెంపుల్ సో కోటగుళ్ళు అంటే దాదాపు అందరికీ తెలుసు. కాకతీయుల కాలం నాటి కట్టడం, రామప్పను పోలి ఉండే కట్టడం. ఇక్కడే ఆ కోటగుళ్ళకు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో రెడ్డిగూడ అని ఉంటుంది. సో ఇక్కడ కూడా ఏంటంటే ప్రతిరోజు ఇక్కడ శివారాధన చేస్తూ ఉంటారు.
రే నో ర నా ర నా నా
ఎందుకంటే ఇక్కడ చెత్త చెదరం అది ఇది ఉండేది. బట్ తర్వాత తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ అది ఎండోన్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలోనే ఉంది. అది కూడా పురావస్తు శాఖ వాళ్ళ కింద ఉంది. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే చాలా నీట్గా చేశారు, చాలా బాగుంది.
నో ధీం ధూం దన దధీం
సో భూకంప భూకంపాల కారణంగానైతే ఇది అయితే కొంచెం ధ్వంసమైందని చెప్పొచ్చు. దాంతోపాటు కొందరు దుండగులు తవ్వకాలు జరపడం ద్వారా, అంటే మనకు గుప్త నిధుల గురించి కానీ ఇక్కడ ఏదో దొరుకుతుందని చెప్పేసి విచ్చలవిడిగా తవ్వకాలు జరపడం వల్ల కూడా కొంచెం టెంపుల్ అయితే డిస్ట్రాయ్ అయింది.
The the న తా ధీం ధూం దన ద ధీం దన ధీం ధూం దన ద ధీం దన ధీం ధూం దన తన ధీం దన త ధీం తన నా తన ధీం దన త ధీం తన తన the the న ద న తన న తన ధీం దన త ధీం తన న తన the the న ద న తన న త ధీం తన న తన the the న తా తా తా
సో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూసినట్లయితే, ఫస్ట్ టైం మా ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ ఒక బెల్ ఉంటుంది, ఆ బెల్ ప్రెస్ చేసి ఆల్ అనే సింబల్ వస్తుంది, ఆల్ అని వస్తుంది. ఆల్ నొక్కేస్తే మీకు ప్రతి వీడియో మీకు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో
న ధీం సరి గ మ మ గ రి గ మ ప ద ని స ని ద ని ద ని ద స ని ద ని స రి గ రి స ని రి స ని ద ని స ని ద మ మ గ రి ద ని రి స రీం తోం త న త రి రీం తోం త న ధీం తోం త న ధీం తోం త నా
జనరల్గా కాకతీయుల కాలం నాటి కట్టడాలంటే కంపల్సరీ అక్కడ ఉండేటి మెయిన్ దైవం శివుడు. మనకైతే మెయిన్గా కనిపించే స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే శివలింగం, చాలా అద్భుతంగా ఉంటుంది.
ర నా ర నా ర ను రే నా రే ర నా नजरिया
ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇక్కడ విలేజ్ వాళ్ళ కొందరు కథలు కథలుగా చెప్పుకుంటారు ఈ రెడ్డి గుడి గురించి. సో ఈ రెడ్డి గుడికి ఒకప్పుడు ఏలియన్స్ వచ్చిందని, సో ఈ ఏలియన్స్ ఆ ఆ టెంపుల్ని తన చేతుల మీద ఎత్తుకుని తీసుకువెళ్ళడానికి ప్రయత్నించారని. సో ఆ ప్రయత్నంలో ఏంటంటే ఆ తీసుకువెళ్ళే మూమెంట్లోనే కోడి కూసిందంట. సో వెంటనే తెల్లారిందని చెప్పేసి వాళ్ళు ఆ ఏలియన్స్ ఆ శిలలైపోయి ఆ విగ్రహాల్లాగా ఉండిపోయారు. ఇప్పుడు అదే టెంపుల్లో ఉంటుంది. మనకు కింద ఆ గర్భగుడికి ఎంట్రన్స్లోనే అటు ఇటు ఉంటారు. ఆ విగ్రహాలను అయితే ఏలియన్స్ అనుకుంటా ఉంటారు. బట్ అది నిజమో అబద్ధమో మనకు తెలియదు.
नहीं कहीं और लागे नहीं कहीं और नजरिया लागे नहीं कहीं और ओ नजरिया लागे नहीं कहीं और नजरिया लागे नहीं कहीं और लागे नहीं कहीं और लागे नहीं कहीं और ओ।
సో ఈ పురాతనమైన దేవాలయాన్ని అంటే శివాలయాన్ని దర్శించుకోవాలనుకుంటే మీరు రామప్ప టెంపుల్కి వచ్చిన వాళ్ళైతే రామప్ప టెంపుల్ నుండి ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే మనకి గణపురం విలేజ్ అని వస్తుంది. ఆ గణపురం విలేజ్కి వచ్చిన తర్వాత రెడ్డి గుడి అంటే ఎవరైనా చెప్తారు. సో ఇది కాకతీయుల కాలం నాటి చరిత్ర ఉన్న టెంపుల్. సో ఇది కూడా ఎండోన్మెంట్ కిందనే ఉంది. సో ఇది పురావస్తు శాఖ వాళ్ళ ఆధ్వర్యంలోనే ఉంది అన్నట్టు. సో ఇప్పుడు మాత్రం శివారాధన అనేది ప్రతిరోజు చేస్తూ ఉంటారు. సో చాలా అద్భుతమైన టెంపుల్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే రామప్ప టెంపుల్ దగ్గరలోనే ఉంటుంది కాబట్టి మీరు చూడొచ్చు. ఇంకా సో ఈ గుడి నిర్మాణాన్ని పరిశీలిస్తే మనకి వరంగల్ ఓరుగల్లు పట్టణంలోని వెయ్యి స్తంభాల గుడిని అయితే పోలి ఉంటుంది చూడండి. కాకపోతే ఇక్కడ సింగిల్ గుడే ఉంటుంది, వెయ్యి స్తంభాల గుడి లాగానే ఉంటుంది ఇంకా. సో మనకి ఇది కాకతీయుల కట్టడం కాబట్టి నాకు తెలిసి అది ఇది ఒకేసారి కట్టుంటారని నేను అనుకుంటున్నా.